నమస్కారం, బాగున్నారా?
నమస్తే, నమస్కారం, బాగున్నాం సార్.
క్షమించాలి, జరిగింది చాలా పెద్ద పొరపాటు జరిగింది. అది అసలు ప్రభుత్వం లేదు తెలియదు, అసలు మాకు ఎవరికి తెలియదు కూడా తెలియదు. అధికారులు నాకు చెప్పలేదు. పిఎఫ్ఐ ఏకపక్షంగా లెటర్ ఇచ్చారు. నేను ఆల్రెడీ ఢిల్లీ ప్రజలతో కూడా మాట్లాడాను, కరెక్ట్ కాదని చెప్పాను. ఎందుకంటే ఆ రోజు కూడా వాళ్ళు ఏదో లెటర్ రాస్తారు ప్రభుత్వానికి. అది కూడా నేను కోఆర్డినేట్ చేస్తాను స్వామి. నేను అది పర్సనల్గా నేను మానిటర్ చేస్తున్నా, నేను చూసుకుంటున్నాను. ఇది నేను ఆల్రెడీ నేను కూడా పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చాను. నీట్గా ఒకవేళ మనం చేయాల్సిన పని మనం చేసుకున్నాం. నాది బాధ్యత స్వామి, నేనే చేయాలి. మీరు ఆగండి, ఎవరు చేసుకోండి.
అవును సార్.
నా సైడ్ నుంచి నేను ఒక బస్సు కూడా అటాచ్ చేస్తే ఈవినింగ్లో కూడా నేను
అదే సార్, బస్సు ఆగస్టు నుంచి ఆగింది సార్. అది బస్సు ఆగస్టు నుంచి ఆపినారు సార్.
స్వామి అది అయిపోయింది స్వామి. నేను ఆర్డర్స్ ఇచ్చేసాను, చేసుకుంటాను. నేను పంపి సెట్ చేస్తాను స్వామి.
అవును సార్. అదే సార్ మన
అది నా దృష్టికి వచ్చింది స్వామి, నేను చూసుకుంటాను స్వామి.
అదే సార్, నాయనగారు 95లో స్వామి సమాధి అయ్యారు, కాశీనాయన గారు.
అవును సార్, అవును సార్,
మన చంద్రబాబు నాయుడు గారి టైంలోనే ఈ మొత్తం అన్ని జరగడం కూడా, ఆ యొక్క క్షేత్రానికి కరెంటు కానీ, రోడ్డు కానీ, మండలం కానీ అభివృద్ధి పని అంతా కూడా ఆ టైం మీ టైంలోనే జరిగింది.
అవును సార్, అవును సార్,
కాబట్టి ఇప్పుడు ఏమైందంటే ఈ 29 సంవత్సరాలలో ఎదురు లేకుండా లక్షలాది మంది దర్శనం చేసుకుంటూ అన్నదానాలు గొప్పగా ఆయన కార్యక్రమాలు జరుగుతూ, ఇటీవల ఫారెస్ట్ వాళ్ళు కొంత మాకు పర్మిషన్ లేదు, దీని మీద ఇబ్బంది కలుగుతా అన్నప్పుడు మేము దానికి తగిన ఒక 50 ఎకరాలు సబ్మిట్ చేసి ఫైల్ ఢిల్లీలో పంపించినాం సార్. అది ఈ లోకల్ మా యొక్క ఇన్ఛార్జి రితీష్ రెడ్డి గారు, మా లోకల్ నాయకులు అందరూ కలిసి దీని మీద బాగా శ్రద్ధ పెట్టేసి కాశీనాయన గారి ఆశ్రమాన్ని మెట్ట తిరిగి మనం కాపాడుకోవాలనేటువంటి అందరూ ఉద్దేశము.
అవును సార్,
మరి తరువాతి ఉండే భక్తులు వేలాది మంది కూడా, లక్షలాది మంది కూడా ఆయన యొక్క సమాధి సంస్థానాన్ని మనం కాపాడుకోవాలనేటువంటి సంపూర్ణ భావంతో మేము కార్యక్రమం చేసి ఫైల్ కూడా ఢిల్లీకి పంపించినారు సార్ మా వాళ్ళు, లోకల్ వాళ్ళందరూ కలిసి.
అవును సార్.
దీనికి మాకు న్యాయం చేసి ఈ యొక్క క్షేత్రానికి పర్మిషన్ తీసుకొచ్చే బాధ్యత మీదే సార్ ఇది.
అది నేను వర్కౌట్ చేస్తున్నాను, నేను పర్సనల్గా అది వర్కౌట్ చేస్తున్నాను స్వామి. ఇమీడియట్గా రెండు విషయాలు. ఒకటి ఆ బస్సు ఒకటి నేను నాకు ఒక 4-5 రోజులు కూడా అది ఇమీడియట్గా మళ్ళీ ప్రారంభిద్దాం. రెండోది ఏదైతే వీళ్ళు మాకు చెప్పకుండా చేసిందో అది వ్యక్తిగతంగా నేను చూసుకుంటా స్వామి, అది ఇంకోసారి జరగదు. అయ్యే ఖర్చు కూడా ఏమంటే పర్సనల్గా నేను చేస్తాను. రెండోది. మూడోది కూడా స్వామి, నేను మనోడి నంబర్ ఇస్తాను. ఏమైనా ఉంటే మనోళ్ళు వాట్సాప్ ద్వారా నాకు మెసేజ్ పెడితే సరిపోతుంది స్వామి, నేను పర్సనల్గా కోఆర్డినేట్ చేస్తాను స్వామి. ఇంకోసారి ఇట్లాంటివి ఏం జరగకుండా నాకు, ఎందుకంటే ఈ అధికారులు తీసుకున్న సరైన ఆలోచన లేకుండా తీసుకున్న నిర్ణయాల వల్ల ఎన్ని ఇబ్బంది పడుతున్నాం.
ఈ మా యొక్క
సో ఇలాంటివి ఉంటే ఇమీడియట్గా నాకు ఎస్కలేట్ చేస్తే స్వామి నేను చూసుకుంటాను.
అది సార్, మా ఈ యొక్క మా భక్తుల మనోవేదన మీరు గట్టిగా.